తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల యాభైకి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ఫుల్ గా చేసిన ఘనత మణిపాల్ హాస్పిటల్దే.
తెలంగాణలో ఇల్లు లేని పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లాంచ్ చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ మరో ముందడుగు వేసింది. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపిక సర్వేను ప్రారంభించింది. దరఖాస్తుదారుల ఇంటింటికి వెళ్లి యాప్లో వివరాలు నమోదు చేస్తున్నారు. అయితే అధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వాలి, ఎలాంటి పత్రాలను రెడీ చేసుకోవాలి వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక సర్వే మొదలైంది. ఈ సర్వే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు జరగనుంది. దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్లి యాప్లో వివరాలు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించిన జిల్లా కలెక్టర్లు అందుకు సంబంధించి మార్గదర్శకాలను జారీ చేశారు. రోజుకు కనీసం ఇరవై దరఖాస్తులను సర్వే చేయాలన్నది ప్రధాన లక్ష్యం. ముఖ్యంగా ప్రతి ఐదు వందల దరఖాస్తులకు ఒక సర్వేయర్ ఉండనున్నారు. పట్టణాల్లో వార్డు అధికారి, బిల్ కలెక్టర్, జూనియర్ అసిస్టెంట్ ఉంటారు. అదే గ్రామాల్లో అయితే గ్రామ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బంది వివరాలను సేకరించనున్నారు. రోజుకు కనీసం ఇరవై దరఖాస్తులను సర్వే చేయాలన్నది ప్రధాన లక్ష్యం. ముఖ్యంగా ప్రతి ఐదు వందల దరఖాస్తులకు ఒక సర్వేయర్ ఉండనున్నారు. పట్టణాల్లో వార్డు అధికారి, బిల్ కలెక్టర్, జూనియర్ అసిస్టెంట్ ఉంటారు. అదే గ్రామాల్లో అయితే గ్రామ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బంది వివరాలు సేకరించనున్నారు. గ్రామాలు, వార్డుల్లో సర్వే గురించి ఒక రోజు ముందే సమాచారం ఇస్తున్నారు. అధికారులు ఇళ్లకు వచ్చేసరికి పత్రాలన్నీ సిద్ధం చేసుకొని ఉండాలని దరఖాస్తుదారులకు చెబుతున్నారు. ముఖ్యంగా ఇళ్ల కేటాయింపులో దివ్యాంగులు, అనాథలు, ఒంటరి మహిళలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కార్మికులు, ఆదివాసులకు ప్రాధాన్యం ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో యాప్లో ఈ వివరాలు పొందుపరిచే విధంగా రూపొందించారు. దరఖాస్తుదారు ఉంటున్న సొంత లేదా అద్దె ఇంటి ఫోటోలను మూడు చొప్పున తీసి అప్లోడ్ చేస్తున్నారు. వారికున్న స్థలం వివరాలు కూడా సేకరిస్తున్నారు. వీటిపై ఇప్పటికే సర్వేయర్లకు శిక్షణ పూర్తయింది. మొదటి విడతలో స్థలం ఉండి ఇల్లు లేని నిరుపేదలకు, గుడిసెల్లో ఉంటున్న వారికి ఇందిరమ్మ ఇళ్లను అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు ఇళ్ల మంజూరుపై ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్లి యాప్లో వివరాలు నమోదు చేస్తున్నారు అధికారులు. పురపాలికల్లో సర్వేయర్లుగా వార్డు అధికారి, బిల్ కలెక్టర్, జూనియర్ అసిస్టెంట్, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బందిని నియమిస్తున్నారు.
ఈ నెలాఖరులోగా ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో కలెక్టర్లు, గృహ నిర్మాణ శాఖ పీడీలు క్షేత్రస్థాయికి వెళ్లి యాప్లోని వివరాలు నమోదు తీరును పరిశీలిస్తున్నారు. దీనికి తోడు వారికున్న స్థలాల వివరాలు సేకరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల అసలైన లబ్ధిదారులకు న్యాయం జరుగుతుందని ప్రభుత్వ ఆలోచన. గతంలో ఏదైనా గృహ పథకంలో లబ్ధి పొందారా, ప్రస్తుతం నివసిస్తున్న ఇంటి స్వరూపం ఎలా ఉంది వంటి వివరాలను యాప్లో సేకరిస్తున్నారు. ఇల్లు నిర్మించుకోవడానికి భూమి అందుబాటులో ఉందా లేదా, స్థలం లబ్ధిదారుడి పేరు మీద ఉందా, కుటుంబ సభ్యుల పేరు మీద ఉందా, ఇంట్లో వివాహిత జంటల సంఖ్య, ప్రస్తుతం గ్రామ పట్టణాల్లో ఎన్నేళ్లుగా నివసిస్తున్నారు వంటి వాటిపై ఆరా తీస్తున్నారు. మొత్తానికి ఏడాదికి నాలుగున్నర లక్షల మంది ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నది ప్రభుత్వ లక్ష్యం. రాబోయే నాలుగేళ్లలో ఇరవై లక్షల మంది పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని cm revanth reddy ప్రకటించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేరుతుందని అధికార పార్టీ భావిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.